గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు గౌరవ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు గౌరవ కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు గౌరవ మంత్రి వర్యులు సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గౌరవ రాష్ట్ర కాంగ్రెస్ రథసారథి శాసన మండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ గారు గౌరవ రెవెన్యూ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు గౌరవ శాసన శాసనసభ్యురాలు పద్మావతి గారు గౌరవ మంత్రివర్యులు సోదరిమని సీతక్క గారు మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు మిత్రులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మన పక్కన ఎమ్మెల్యే మిర్యాలుగూడ ఎమ్మెల్యే భక్తుల లక్ష్మారెడ్డి గారు తుంగతుర్తి ఎమ్మెల్యే ప్రియ మిత్రుడు మందుల శామ్యుల్ గారు ప్రియ మిత్రుడు నకరికాల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు ఆలేర్ ఎమ్మెల్యే ప్రియమిత్రుడు బీర్ల ఐలే గారు రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ మిత్రులు పటేల్ రమేష్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు మిత్రులు డాక్టర్ మల్లు రవి గారు ప్రభుత్వ సలహాదారు డాక్టర్ వేణుగోపాల్ గారు శాసన మండలి సభ్యులు అద్దంకి దయాకర్ గారు గౌరవ ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రియ మిత్రులు బలరాం నాయక్ గారు మరి వేదిక నవహించిన మిత్రులందరికీ గవర్నమెంట్ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు ప్రియ మిత్రులు దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ గారు భువనగిరి ఎమ్మెల్యే అనిల్ గారు రాజ్యసభ సభ్యుడు ప్రియ మిత్రుడు అనిల్ యాదవ్ గారు శాసన సభ్యులు శ్రీహరి ముదిరాజ్ గారు శాసన మండలి సభ్యులు ఆమిరణి ఖాన్ గారు వేదిక మీద ప్రజాప్రతినిధులు సివిల్ సప్లైస్ కమిషనర్ చౌహాన్ గారు సివిల్ సప్లైస్ అధికారులు వేదిక మీద అందరికీ నాకు ప్రమా ప్రాణ సమానమైన హుజూర్ నగర్ కోదాడ్ కార్యకర్తలందరికీ నా అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్వాగతం పలకడానికి అందరూ నిలబడి చప్పట్లు కొట్టాలని చెప్పి కోరుకుంటున్నా ముందు మాట్లాడిన వక్త రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చేరారు లేదండి కేవలం హుజూర్ నగర్ కోదా నీర్వహరం నుంచే ఈ అశేష చరణం రావడం జరిగింది ఈ దేశ చరిత్రలో ఈ దేశ చరిత్రలో మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ లో హుజూర్ నగర్ కోదా నీర్వరాల్లో లక్ష మెజారిటీ దాటించిన వీర కాంగ్రెస్ సైనికులు మీరు భారతదేశ చరిత్రలో ఒక నియోజకవర్గంలో లక్ష మెజారిటీ దాటించిన ఘనత మీకు దక్కిందని మనం చేస్తున్నా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందంటే మీ రక్తం మీ చెమట మీ త్యాగం ఏనాడు మర్చిపోవరమని చెప్పి మనం చేస్తున్నా అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు ఈ పథకం ప్రారంభించినప్పుడు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కోరినా ఇదొక అద్భుత పథకం సమాజంలో అనగారిన వర్గాలకు బలహీన వర్గాలకు దళితులకి గిరిజనులకి మైనారిటీస్కి బీసీలకి రైతు కూలకి కడుపు నిండా ఆహారం పెట్టే పథకం నేను సాధారణంగా నా నియోజకవర్గంలో ఏ మీటింగ్ పెట్టను కానీ ఈ అద్భుతమైన పథకం మొత్తం భారతదేశం చూసే విధంగా మన నియోజకంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మీ అందరికీ ఈ పథకం గురించి ఒక రెండు నిమిషాలు నేను తెలియజేస్తాను స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా మంచి క్వాలిటీ సన్నబియ్యం ఎనభై నుంచి ఎనభై ఐదు పర్సెంట్కి ఉచితంగా వచ్చే పథకం ఏ రాష్ట్రంలో కూడా అమలు కాలేదనే విషయం కూడా నేను మనం చేస్తున్నా మీ అందరికీ తెలుసు ఇప్పుడు రాషన్ బియ్యం దొడ్డు రకం ఇంగ్లీష్ లో కోర్స్ గ్రేన్స్ అంటారు దురదృష్టవశాత్తు ఇప్పుడున్న తొంభై లక్షల తొంభై లక్షల రాషన్ కార్డులలో రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల లబ్ధిదారులో అందరికీ ఆరు కిలోల బియ్యం ఇస్తున్నా బియ్యం సరిగ్గా ఉపయోగం రావడం లేదు లబ్ధిదారులకి చాలా మంది ఇది తినలేక తిరిగి అమ్మేసుకుంటారు ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఇప్పుడున్న పథకం మీద పది వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టినా దానికి ప్రయోజనం లేకుండా పోతుంది పది వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టినా నిరుపేదలకి ప్రయోజనం లేకుండా పోతుంది ఇప్పుడు సివిల్ సప్లై శాఖ కిలో బియ్యం నలభై రూపాయల కిలో నలభై రూపాయలకి కిలో బియ్యం కొనుగోలు చేసి మీకు ఇచ్చిన ఎక్కువ మంది తినడం లేదు అది ఐదు రూపాయలకో పది రూపాయలకో అమ్ముకోవడం మళ్ళీ రీసైకిల్ కావడం పోల్ట్రీ ఫార్మ్లకు అమ్ము అమ్మడం బీర్ కంపెనీలు తీసుకుపోవడం ఇది మనం చూస్తున్న తతంగం ఇది ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న విషయం నేను గత పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్లో ఫుడ్ అండ్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కన్సల్టేటివ్ కమిటీ మెంబర్గా అనేక మార్లు పార్లమెంట్లో పార్లమెంట్ బయట ఈ విధంగా ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది నిరుపేదలకి ప్రయోజనం చెందడం లేదనే విషయం స్పష్టంగా చెప్పడం జరిగింది కానీ గత ప్రభుత్వాలు ఎవరు మార్పు చేయడానికి ప్రయత్నం చేయలే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్ గారి చొరవతో తో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఇస్తున్న దొడ్డు రకం బియ్యం మానేసి ఈ రోజు నుంచి ఈ సభ నుంచి యావత్ తెలంగాణలో ఎనభై నుంచి ఎనభై నాలుగు పర్సెంట్ జనాభాకి సన్న బియ్యం ఇవ్వబోతుంది చెప్పి నేను మనం చేస్తున్నాను ఇది మీరు ఆమోదం తెలుసంటే చెట్ల తాలే అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు సన్న రకం బియ్యం ఇవ్వడమే కాదు సన్న రకం పియ ఇవ్వడమే కాదు పదేళ్ల పాటు గత ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషులు గత ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషులు రాషన్ కార్డులు కూడా నామమాత్రం ఇవ్వడం జరిగింది ఎక్కడో అక్కడ ఉప ఎన్నిక జరిగితే ఎక్కడో అక్కడ ఉప ఎన్నిక జరిగితే రాషన్ కార్డులు ఇచ్చింది కానీ అర్హత ఉండే వాళ్ళందరికీ రాషన్ కార్డు ఇవ్వలేదని చెప్పి నేను మనం చేస్తున్నాను మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హులందరికీ అర్హులందరికీ రాషన్ కార్డు ఇవ్వబోతున్న విషయం నేను మరోమారు మనం చేస్తున్నా ఒక నిరంతర ప్రక్రియ తెలంగాణలో అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా రాషన్ కార్డు ఇవ్వబోతున్నాము బిలో పావర్టీ లైన్ కుటుంబాలకి దారిద్య రేఖ దిగులున్న వాళ్ళకి గతంలో తెల్ల కార్డు ఉండే మన ప్రభుత్వంలో మూడు రంగుల కార్డు ఇవ్వబోతున్నాము అబోవ్ పవర్టీ లైన్ ఉన్న వాళ్ళకి అబోవ్ పవర్టీ ఉన్న వాళ్ళకి దారిద్ర్య రేఖకి ఎగురున్న వాళ్ళకి గతంలో గులాబీ కార్డు ఉండే ఇప్పుడు మనం గ్రీన్ కార్డు ఆకుపచ్చ కార్డియబోతుందని చెప్పి నేను వరచేస్తున్నాను అక్కలు చెల్లెలు అన్నలు తమ్ముళ్ళు ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం ఇది ఒక విప్లవాత్మక మార్పు యావత్ సమాజంలో అనగారిన వర్గాలకి బలహీన వర్గాలకి పేదవారికి ఒక గొప్ప మార్పు తీసుకొచ్చే మరి ఘట్టం ఇది రేపటి నుంచి యావత్ తెలంగాణలో రాషన్ కార్డ్ అర్హత ఉండే వాళ్ళ అందరికీ ఆరు కిలోలు ఉచితంగా సన్నభివ్వబోతుని చెప్పి నేను మనం చేస్తున్నాను మిత్రులరా ఈ గొప్ప కార్యక్రమం మన గడ్డ మీద మన నేల మీద ప్రారంభం కావడం మన అదృష్టంగా భావిస్తున్నా యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఈ విధంగా జరగడం లేదు మన అమ్మ సోనియా గాంధీ గారు కళలు కన్న కన్న కళలు నెరవేర్చబోతున్నాము ఆహార భద్రత చట్టం వారు తీసుకొచ్చారు ఈ రోజు తీసుకొచ్చిన సన్నభ్యం కార్యక్రమంతో ఆహార భద్రత విషయంలో నిజమైన ఆహార భద్రత నిజమైన ఫుడ్ సెక్యూరిటీ ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి అందరికీ భద్రత ఇవ్వబోతుంది చెప్పి మనం చేస్తున్నాం మిత్రులరా ఈ విషయంలో కొన్ని మరి మీరందరూ కూడా మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారు వచ్చిన అదులకు మనం చేయాలి ఈ రోజుల్లో ఈ కమర్షియల్ పాలిటిక్స్లో హుజూర్ నగర్ కోదాడులో వచ్చిన అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు స్వచ్ఛందంగా ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన విషయం మనం చేస్తున్నా గత పదేళ్ల పాటు గత పదేళ్ల పాటు గత ప్రభుత్వంలో మిమ్మల్ని ఏ విధంగా హింసించిండ్రు ఏ విధంగా చిత్రమంత చేసిండ్రు ఏ విధంగా పోలీస్ కేసులు పెట్టిండ్రు ఏ విధంగా జైలు పంపించిండ్రు అన్ని గమనించిన మిత్తితో సహా మిత్తితో సహాస్తున్నా తమ్మానంలో జరిగిన సంఘటన మర్చిపోలే జరిగిన సంఘటన మర్చిపోలే ఎక్కడ ఏ కార్యకర్తకి అన్యాయం జరిగినా ప్రతీకారం తీసుకుంటామని చెప్పి సభాముఖంగా మన చేస్తున్నారు మిత్రులారా మీ అందరి తరఫున నేను సవినయంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటి రెండు విషయాలు కోరుతున్నా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు తెలంగాణలో అన్ని ఉమ్మడి జిల్లాల్లో అన్ని ఉమ్మడి జిల్లాల్లో అగ్రికల్చర్ కాలేజ్ ఉంది మీరు దయచేసి హుజూర్ నగర్ నియోజకవర్గానికి ఒక అగ్రికల్చర్ కాలేజ్ మంజూరు చేయాలని చెప్పి మీకు మనం చేస్తున్నా అదేవిధంగా సూర్యాపేట జిల్లాకి ఒక జవాహర్ నవోదయ విద్యాలయం మంజూరు అయింది కోదాడులో మరి మేము స్థలం చూసినాం మరి కోదాడు నియోజకవర్గానికి జవాహర్ నవోదయ విద్యాలయం మంజూరు చేయాలని చెప్పి మిమ్మల్ని సవిధంగా విజ్ఞప్తి చేస్తున్నా అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు మీరు చాలా దూరం నుంచి వచ్చారు మిమ్మల్ని ఎక్కువ సమయం నేను మీ ఓపిక పరీక్ష చేసుకోలేదు చేయించుకోలేదు మీ అందరికీ నేను పద్మావతి గారు ఈ జీవిత కాలం రుణపడుటము తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో మీ అందరి పని వల్ల కృషి వల్ల త్యాగం వల్ల ఒక అరుదైన రికార్డు ఏడు సార్లు వరకు గెలిపించిన ఉత్తమ మీరందరూ అని చెప్పి మనం చేస్తున్నా మాకు వేరే కుటుంబం లేదు మీరే మా కుటుంబం అని చెప్పి కూడా మనం చేస్తున్నా మరి మీ అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ సభకు హాజరై ఒక చారిత్రాత్మక ఘట్టం ఈ ఈ సన్నభ్యో కార్యక్రమంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినందుకు మీ చేస్తూ ప్రత్యేకంగా కౌన్సిల్ చైర్మన్ మరి పెద్దలు సుఖేందర్ రెడ్డి గారికి అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి మీ